ఈ రోజులలో తామర పిల్లలకు ఈ విధంగా అవుతుంది. దీనికోసమే ఈ యొక్క మూలికలు రావడంతో నానా రకాల గజ్జి, తామర, గోకుడు ఎన్ని విధాల ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా పోలేనటువంటి మన వైద్య గురువులు మనకు మా అమ్మగారు చేసినటువంటి వైద్యం మా పిల్లలకు ఎప్పటికి చేస్తా. ఇది ఏమేమి తీసుకోవాలి అందులోకి చెప్పుకుందాం. ఇది పిప్పంటాకు. మన పిప్పి పన్ను నొప్పి లేస్తే పెట్టేటువంటి ఆకు పిప్పి పన్ను, పిప్పంటాకు అంటారు ఇది. ఈ ఆకు నుండి మనము ఇదొక భాగం అందులో. ఇది నల్లాలం, ఇది గాయపాకు అంటారు. దీన్ని పలు ప్రాంతాలలో అలాగలాగా పిలుస్తారు. దీన్ని మర్మాంగ ప్లేస్లో కూడా చెమట పొక్కులు లాంటివి వచ్చినా కూడా చాలా అద్భుతంగా ఈ యొక్క రసం పనిచేస్తుంది. మనము గోకినటువంటిది నూకలు నూకల్లాగా చిన్న చిన్నగా వచ్చినటువంటి దానికి ప్రత్యేకంగా ఇది పూసినా కూడా తగ్గుతుంది. ఇది కూడా అందులో ఒక భాగము కొంచెం తీసుకోవాలి. రెండోది, మూడోది అడ్డసరమాకు. అడ్డసరం అని అంటే దీనికి నా కుటుంబంలో చాలా పేరు ఉన్నటువంటిది అడ్డసరమాకు. మామిడాకులను పోలి ఉంటాయి ఈ ఆకులు. ఇది అడ్డసరమాకు. దీంతో మా బాబును కూడా బతికించిన గొప్ప ఔషధ మూలిక ఇది. నా కుటుంబంలో దీనికే చాలా ప్రాధాన్యత ఉంది అడ్డసరం. దీంతో కరోనా సమయంలో కూడా ఎంతోమందికి దీని రసాయనం ఇయ్యడం జరిగింది. కరోనాను నివారించడంలో చాలా గొప్ప ఔషధం ఇది. గజ్జి గోకుడు తామర మీద కూడా ఇది ఒక భాగం ఇందులో తీసుకోవాలి. నాలుగోది తామర చెట్టు, తామరాకు చెట్టు. ఈ తామరాకు కూడా ఈ విధంగా ఉంటాయి, పసుపు కలర్ పువ్వులు వస్తాయి. ఇది దీని పేరే తామరాకు చెట్టు అంటారు. అంటే తామర, గజ్జి తామరకు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది కూడా ఇందులో కొంచెం కలుపుకోవాలి. ఐదవది తులసి, అది మన వేప చెట్టు. వేప ఆకు కూడా ఇందులో కలుపుకోవాల్సి ఉంటుంది. మరొకటి తులసి, కృష్ణ తులసి దొరికితే దొరకలేదు. ఇందులో కృష్ణ తులసి, మరొకటి మనకు ఉమ్మెంత, నల్ల ఉమ్మెంత, అది కూడా ఇందులో కలుపుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏది ఏం చేసినా స్వచ్ఛమైన గోమూత్రం కూడా దీనిలో పేస్ట్గా మారాలంటే గోమూత్రం కలపాలి. అదేవిధంగా ఇందులోకి పసుపు కంపల్సరీ వేయాలి. అదేవిధంగా గల్లుప్పు అంటే దొడ్డుప్పు, మనము పశువులకు ఒకప్పుడు వాడేది, మనం కూడా మనము కొత్తలో కూడా ఇది వాడేది, ఇప్పుడు మనకు ప్యాకెట్లు వచ్చినాయి. ఇలాంటి ఉప్పు మాత్రమే దీనిలో వేసుకుంటే బాగుంటుంది. దీన్ని మొత్తం పేస్ట్గా తయారు చేసి పిల్లలకు మొండం భాగం నుండి బొటన వేలు వరకు దీని యొక్క పేస్ట్ను పట్టించి ఎండలో ఆరించి ఒక ఇలాంటి వేపాకుతోటి కాల్చినటువంటి నీరుతోటి స్నానం చేయించినట్లయితే గోరువెచ్చని నీళ్ళతోటి ఒక ఆదివారం ఆదివారం ఇలాంటిది చేయించాలి. ఒక 3 వారాలు చేయించేది ఉంటే సంపూర్ణంగా పోతుంది. దీనికి కడుపులోకి తీసుకునేటువంటి ఔషధం మా అమ్మగారు ఇచ్చేది చిత్రమూలం బెరడు పిల్లలకు 1 గ్రామ్ నూరి పచ్చి మేకపాలల్లా 3 పూటలు ఇచ్చేది సీరియల్గా, ఆదివారం, సోమవారం, మంగళవారం. పత్తెము ఎల్లిగడ్డ కారం ఒక వారం రోజులు పిల్లలకు కందిపప్పుల జీలకర్ర, ఉప్పు, కారం ఇలాంటివి వేసి మాత్రమే ఉడికించి అన్నం తినిపించేది. మామూలుగా సల్ల పెరుగు వాడకూడదు. ఇలాంటి పత్తెం చేసినట్లయితే కడుపులోకి తీసుకోవాల్సినటువంటి అవి మనకు చిత్రమూలం నాన్నకు దొరకలేదు, మన ఊర్లో ఉంది. చెప్తున్నాను అన్నట్టు భవిష్యత్తుకు మనకు ఉపయోగపడడానికి. ఈ రోజులలో పిల్లలకు హాస్టల్ నుండి రావడంతో నానా రకాల గజ్జి, తామెర, గోకుడు ఎన్ని విధాల ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా పోలేనటువంటి మన వైద్య గురువులు మనకు మా అమ్మగారు చేసినటువంటి వైద్యం మా పిల్లలకు ఎప్పటికి చేస్తా. ఇది ఏమేమి తీసుకోవాలి అందులోకి చెప్పుకుందాం. ఇది పిప్పంటాకు. మన పిప్పి పన్ను నొప్పి లేస్తే పెట్టేటువంటి ఆకు పిప్పి పన్ను, పిప్పంటాకు అంటారు ఇది. ఈ ఆకు నుండి మనము ఇదొక భాగం అందులో. ఇది నల్లాలం, ఇది గాయపాకు అంటారు. దీన్ని పలు ప్రాంతాలలో అలాగలాగా పిలుస్తారు. దీన్ని మర్మాంగ ప్లేస్లో కూడా చెమట పొక్కులు లాంటివి వచ్చినా కూడా చాలా అద్భుతంగా ఈ యొక్క రసం పనిచేస్తుంది. మనము గోకినటువంటిది నూకలు నూకల్లాగా చిన్న చిన్నగా వచ్చినటువంటి దానికి ప్రత్యేకంగా ఇది పూసినా కూడా తగ్గుతుంది. ఇది కూడా అందులో ఒక భాగము కొంచెం తీసుకోవాలి. మూడోది అడ్డసరమాకు. అడ్డసరం అని అంటే దీనికి నా కుటుంబంలో చాలా పేరు ఉన్నటువంటిది అడ్డసరమాకు. మామిడాకులను పోలి ఉంటాయి ఈ ఆకులు. ఇది అడ్డసరమాకు. దీంతో మా బాబును కూడా బతికించిన గొప్ప ఔషధ మూలిక ఇది. నా కుటుంబంలో దీనికే చాలా ప్రాధాన్యత ఉంది అడ్డసరం. దీంతో కరోనా సమయంలో కూడా ఎంతోమందికి దీని రసాయనం ఇయ్యడం జరిగింది. కరోనాను నివారించడంలో చాలా గొప్ప ఔషధం ఇది. గజ్జి గోకుడు తామర మీద కూడా ఇది ఒక భాగం ఇందులో తీసుకోవాలి. నాలుగోది తామర చెట్టు, తామరాకు చెట్టు. ఈ తామరాకు కూడా ఈ విధంగా ఉంటాయి, పసుపు కలర్ పువ్వులు వస్తాయి. దీని పేరే తామరాకు చెట్టు అంటారు. అంటే తామర, గజ్జి తామరకు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది కూడా ఇందులో కొంచెం కలుపుకోవాలి. ఐదవది తులసి, అది మన వేప చెట్టు. వేప ఆకు కూడా ఇందులో కలుపుకోవాల్సి ఉంటుంది. మరొకటి తులసి, కృష్ణ తులసి దొరికితే దొరకలేదు. ఇందులో కృష్ణ తులసి, మరొకటి మనకు ఉమ్మెంత, నల్ల ఉమ్మెంత, అది కూడా ఇందులో కలుపుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏది ఏం చేసినా స్వచ్ఛమైన గోమూత్రం కూడా దీనిలో పేస్ట్గా మారాలంటే గోమూత్రం కలపాలి. అదేవిధంగా ఇందులోకి పసుపు కంపల్సరీ వేయాలి. అదేవిధంగా గల్లుప్పు అంటే దొడ్డుప్పు, మనము పశువులకు ఒకప్పుడు వాడేది, మనం కూడా మనము కొత్తలో కూడా ఇది వాడేది. ఇప్పుడు మనకు ప్యాకెట్లు వచ్చినాయి. ఇలాంటి ఉప్పు మాత్రమే దీనిలో వేసుకుంటే బాగుంటుంది. దీన్ని మొత్తం పేస్ట్గా తయారు చేసి పిల్లలకు మొండెం భాగం నుండి బొటన వేలు వరకు దీని యొక్క పేస్ట్ను పట్టించి ఎండలో ఆరించి ఒక ఇలాంటి వేపాకుతోటి కాల్చినటువంటి నీరుతోటి స్నానం చేయించినట్లయితే గోరువెచ్చని నీళ్ళతోటి ఒక ఆదివారం ఆదివారం ఇలాంటివి చేయించాలి. ఒక 3 వారాలు చేయించేది ఉంటే సంపూర్ణంగా పోతుంది. దీనికి కడుపులోకి తీసుకునేటువంటి ఔషధం మా అమ్మగారు ఇచ్చేది చిత్రమూలం బెరడు పిల్లలకు 1 గ్రామ్ నూరి పచ్చి మేకపాలల్లా 3 పూటలు ఇచ్చేది సీరియల్గా, ఆదివారం, సోమవారం, మంగళవారం. పత్తెము ఎల్లిగడ్డ కారం ఒక వారం రోజులు పిల్లలకు కందిపప్పుల జీలకర్ర, ఉప్పు, కారం ఇలాంటివి వేసి మాత్రమే ఉడికించి అన్నం తినిపించేది. మామూలుగా సల్ల పెరుగు వాడకూడదు. ఇలాంటి పత్యం చేసినట్లయితే కడుపులోకి తీసుకోవాల్సినటువంటి అవి మనకు చిత్రమూలం నాన్నకు దొరకలేదు, మన ఊర్లో ఉంది. చెప్తున్నాను అన్నట్టు భవిష్యత్తుకు మనకు ఉపయోగపడడానికి.